నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. బీఆర్ఎస్ నేత kavitha గారు సపరేట్గా పార్టీ పెట్టబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. అంతేకాదు హరీష్ రావు గారు కూడా బీజేపీలోకి వెళ్ళబోతున్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజం ఉంది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
BRS నేత kavitha గారు సపరేట్గా పార్టీ పెట్టబోతున్నారా సార్? అలానే హరీష్ రావు గారు కూడా బీజేపీలోకి వెళ్ళబోతున్నారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో వినిపిస్తున్నటువంటి స్పెక్యులేషన్స్. వీటికి ఆధారం ఉందా అని అంటే రేవంత్ రెడ్డి గారు ఆయన ఏదో చెప్పారు, ఇది బీజేపీలో విలీనం అవుతుంది బీఆర్ఎస్ పార్టీ, రాబోయే రోజుల్లో గవర్నర్గా కేసీఆర్ వెళ్ళిపోతాడు, రాజ్యసభ సభ్యుడిగా kavitha సభ్యురాలుగా వెళ్ళిపోద్ది, కేంద్ర మంత్రిగా కేటీఆర్ వెళ్ళిపోతాడు, కాబట్టి బీఆర్ఎస్ దుకాణం బంద్ అని చెప్పి ఆయన ఏదో కామెంట్ చేశారు.
ఓకే.
ఆ తర్వాత ఇది రాజకీయపరమైనటువంటి కామెంట్ అని చెప్పి తీసుకునే వాళ్ళు కూడా తీసుకున్నారు. జనరల్గా రా రాజకీయంగా రకరకాల మాట్లాడుతుంటారు కదా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, బీజేపీ కాంగ్రెస్ ఒకటేనా అంటారు. బీజేపీ వాళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఒకటేనా అంటారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటేనా అంటారు.
Yes.
అది పొలిటికల్గా వేసేటువంటి ఎత్తుగడలో భాగంగా చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు చేసినటువంటి కామెంట్స్కి బలం చేకూరేలాగా కొన్ని అంశాలు కనిపించినప్పుడు నిజమేనేమో అనిపిస్తుంది. ఇప్పుడేంటి తాజాగా జరిగిన డెవలప్మెంట్ ఏంటి, కేటీఆర్ గారు హరీష్ రావు గారి ఇన్స్టా నుంచి బయటకు వచ్చేసారు, అన్ఫాలో చేశారు ఇన్స్టాని.
ఓకే.
అన్ఫాలో చేసేంత పరిస్థితికి వచ్చిందంటే వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉన్నట్టే కదా.
Yes.
పైగా ఈ రజతోత్సవం జరిగింది, రజతోత్సవం జరిగినప్పుడు హరీష్ రావు గారికి అవమానం జరిగింది అని ఆయన అభిమానులు విశ్వసిస్తున్నారు, భావిస్తున్నారు కూడా. ఆ రోజు నుంచి కూడా హరీష్ రావు గారు బీజేపీలోకి వెళ్ళటానికి సిద్ధమయ్యారనేది బలంగా వినిపిస్తుంది. అంతకుముందు కూడా హరీష్ రావు గారి మీద బీజేపీలోకి వెళ్ళిపోతాడు, బీఆర్ఎస్ పార్టీలో ఉండరు అనేది చాలా కాలం నుంచి వినిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలు చూస్తే కనుక అది నిజమేమో అనిపిస్తుంది, రాబోయే రోజుల్లో ఈయన వెళ్ళిపోతున్నాడేమో అనిపిస్తుంది.
Yes.
ఇంకొకటి ఏంటి, kavitha Tihar jail నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ కొత్త పార్టీ పెట్టబోతుంది అనేది ఒక చర్చ అయితే, ఒక ప్రచారం అయితే, రెండోది ఏంటి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పగ్గాలన్నీ ఆవిడకి అప్పచెప్తారు, రాబోయేటువంటి రోజుల్లో కాబోయేటువంటి సీఎం kavitha అని చెప్పి ఇంకో ప్రచారం మొదలైంది. కారణం ఏంటి, జైలుకి వెళ్ళినటువంటి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు కాబట్టి kavitha Tihar జైలుకి వెళ్ళి వచ్చింది కాబట్టి ఆవిడే తెలంగాణ ముఖ్యమంత్రి రా కాబోయే రోజుల్లో అని చెప్పి అదొక ప్రచారం వచ్చింది.
ఓకే.
సో కాబట్టి ఈ ప్రచారం ఎంత దాకా వెళ్ళిందంటే, ఒకవేళ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ని కాదని kavithaకి కనుక పగ్గాలు అప్పచెప్పి ఆవిడని కనుక కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి ఫోకస్ చేస్తూ కేసీఆర్ గారు కనుక ఒకసారి నిర్ణయం తీసుకుంటే
కేటీఆర్ గారు ఏమైనా బయటకు వస్తారంటారా అప్పుడు?
కేటీఆర్ గారు బయటికి కాదు, kavitha కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ కేటీఆర్ గారు విభేదిస్తే అనేటువంటి యాంగిల్లో ఇంకో ప్రచారం జరిగింది.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే దానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి, దీంట్లో తెలంగాణ అనే పదం లేదు. కాబట్టి తెలంగాణ అనేటువంటి పదం ఉంటేనే ఈ కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించిన ఉనికి ఉంటుంది అనేటువంటి అభిప్రాయం చాలామందిలో బీఆర్ఎస్ పార్టీలో ఉంది. అందుకే రజతోత్సవ సన్నాహ సభల్లో కూడా బీఆర్ఎస్ పార్టీని తీసేసి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని తీసుకుందాము, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని తీసుకోవడానికి బీఆర్ఎస్ పార్టీని దాంట్లో విలీనం చేసి మళ్ళీ తీసుకుందాం అని చెప్పి చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తే డిమాండ్ చేశారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ వచ్చే అవకాశమే లేదు, అయిపోయింది, ఆ కథ అయిపోయింది.
ఎస్.
ఎందుకంటే కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ దానికి సహకరించదు, ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ప్రాసెస్ అయినప్పటికీ కూడా. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీని వైండప్ చేసేసి బీఆర్ఎస్ పార్టీని తీసుకురావడానికి కోఆపరేట్ చేశారు అప్పుడు. కానీ మళ్ళీ ఇప్పుడు ఇది కాదు అదేనంటే కోఆపరేట్ చేసే పరిస్థితి ఉండదు, అదొకటి. రెండు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ దాంట్లో ఆల్రెడీ తెలంగాణ రైతు సమితి టీఆర్ఎస్ అనేది నమోదై ఉంది కాబట్టి టీఆర్ఎస్ అనేది రాదు, ఇక ఛాన్సే లేదు.
Okay. ఓకే.
సో కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీతో కంటిన్యూ కావాలి. బీఆర్ఎస్ పార్టీ ఉంటేనేమో ప్రజలకి అది వెళ్ళటం లేదు, ప్రజల్లోకి తెలంగాణ అనేటువంటి పదాన్ని తొలగించేశారు కదా, తెలంగాణతో మాకు సంబంధం లేదు, మేము భారత రాష్ట్ర సమితి దేశ్కి నేత అని చెప్పి అనుకున్నారు కదా, ప్రచారం చేశారు కదా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు దేశ్కి నేత బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి చేసుకున్నారు కదా. అంటే Telangana అనేది లేదు, ఫక్తు రాజకీయ పార్టీ అని చెప్పి ఉద్యమం అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పారు టీఆర్ఎస్ పార్టీని.
Yes. Okay.
ఉద్యమ పార్టీ కాస్త పొలిటికల్ పార్టీ కింద మార్చేసుకున్నాడు ఆయన. పొలిటికల్ పార్టీని కాస్త తెలంగాణకు కాదు మా పరిమితం పరిమితం దేశానికి మొత్తానికి మాకు కావాలి, ఒక తెలంగాణ కాదు, ఇంకా తెలంగాణ అయిపోయింది, తెలంగాణ మోడల్ చూపించి నేను దేశకి నేత కావాలి అని చెప్పేసి, దేశానికి అవసరం తెలంగాణకి కాదని చెప్పి ఆయన దేశకి నేత అని చెప్పేసి పోస్టర్లు పెట్టుకుని గందరగోళం చేశారు.
భారతదేశం. ఎస్.
చేసిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణ సమాజం తిరస్కరించింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఎస్.
ఇంకా ఆ రోజు నుంచి ఆ పార్టీలో ముసలం మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో పట్టుమని పద్దెనిమిది శాతం ఓటు బ్యాంక్ రాలా బీఆర్ఎస్ పార్టీకి.
అవును.
సో ఆ పర్సంటేజ్ చూసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇక క్లోజ్ అయ్యే అవకాశం ఉంది, దుకాణం బంద్ చేసే అవకాశం ఉంది అనేటువంటి ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ బలంగా చేసుకుంటూ వచ్చింది. బీజేపీ కూడా బలంగానే చేసుకుంటూ వచ్చింది. పైగా లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకునే దానికి కేటీఆర్ గారు ప్రయత్నం చేశారనేది కూడా అప్పుడు వినిపించింది.
ఓకే.
కానీ బీజేపీ నో అందని చెప్పి అని అన్నారు. సో ఇప్పుడు మీకు రజతోత్సవ సభలో ఏం చెప్పారు కేసీఆర్ గారు? తెలంగాణకి ఫస్ట్ విలను కాంగ్రెస్ పార్టీ అన్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళం మేము భవిష్యత్తులో అని చెప్పి క్లారిటీ ఇచ్చేశారు.
ఎస్.
మరి ఎవరితో కలిసి వెళ్తారు?
ఇంకా బీజేపీ ఒక్కటే కదా ఉంది.
బీజేపీతో కలిసి వెళ్ళాలి.
ఎస్.
ఒంటరిగా వెళ్ళారనుకోండి ఏమవుతుందో తెలుసు. ఒంటరిగా వెళితే మనుగడ ఉండదని చెప్పి కేటీఆర్ గారే చెప్పారు. ఉంటే బి ఇండియాలో ఉండాలి, లేదంటే ఎన్డీఏలో ఉండాలి. ఈ రెండు కూటముల్లో ఉంటేనే ప్రాంతీయ పార్టీలకు మనుగడ ఉంది, లేదంటే మనుగడ లేదు అని చెప్పేసి ఆ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన రివ్యూ ఒకసారి చెప్పాడు ఆయన.
ఎస్.
సో కాబట్టి ఇప్పుడు అసలు బీఆర్ఎస్ పార్టీలను ముసలం బయలుదేరింది. హరీష్ రావు గారు బీజేపీకి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు ప్రచారం గతంలో నుంచి జరుగుతుంటే ఇప్పుడు ఈ ఇన్స్టా నుంచి ఆయన అన్ఫాలో కావటం అనేది బలం చేకూరుస్తుంది.
ఓకే.
సో ఇన్స్టా నుంచి హరీష్ రావు ఇన్స్టా నుంచి అన్ఫాలో అయ్యారని అంటే అది సీరియస్ ఇష్యూ కింద తీసుకోవాలిగా, లేదంటే అన్ఫాలో కారు కదా.
అవును.
అంటే వాళ్ళిద్దరి మధ్య బాగా గ్యాప్ పెరిగింది. ఎందుకు పెరిగింది? హరీష్ రావు గారు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగే అవకాశం లేదు కాబట్టి ఆయన అన్ఫాలో అయ్యారని చెప్పి రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. సో బీజేపీలోకి హరీష్ రావు గారు వెళ్ళిపోతే బీఆర్ఎస్ పార్టీలో ఎవరెవరు ఉంటారు? కేటీఆర్ గారు, kavitha గారు ఉంటారు.
ఇంకెవరు ఉంటారు? ఎస్.
మరి కేటీఆర్ గారు, kavitha గారు వీళ్ళిద్దరిలో ఎవరు కాబోయే సీఎం? హరీష్ రావు. ఇప్పుడు కేసీఆర్ గారేమో ఆయన వయసు మీద పడింది, నిన్న రజతోత్సవ సభలో హెలికాప్టర్ ఎక్కడానికి కూడా ఆయన పట్టుకొని ఎక్కిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఆయన నెక్స్ట్ ఎలక్షన్ నాటికి ఆయన ఆరోగ్యం ఎలా ఉంటుందో, ఆయన తిరగలడో లేదో అనేది కూడా డౌట్స్ ఉన్నాయి.
ఎస్.
కాబట్టి కేటీఆర్ గారా kavitha అన్నప్పుడు వాళ్ళిద్దరూ నేనంటే నేను అనుకుంటారు కదా. అందుకే kavitha గారు ఏంటి, సామాజిక తెలంగాణ పార్టీ అనేదాన్ని ఒకదాన్ని ఏదో రిజిస్టర్ చేశారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది.
ఎస్ sir.
ఇది చాలా కాలం జరుగుతుంది సామాజిక తెలంగాణ పార్టీ అని. అంతకుముందు ఏమన్నారు, ఆవిడ ఆల్రెడీ రన్ చేస్తున్నారు, ఇది తెలంగాణ జాగృతి అని ఒక ఒక ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నారు, బతుకమ్మ కార్యక్రమాలు చేస్తుంటారు. ఆ తెలంగాణ జాగృతి పేరుతోటే పార్టీని రిజిస్ట్రేషన్ చేస్తారు. తెలంగాణ అనే పదం ఉంది కాబట్టి తెలంగాణ జాగృతినే రాజకీయ పార్టీగా మారుస్తారని చెప్పి ఒకనొక మూమెంట్లో తీహార్ జైలు నుంచి ఆవిడ వచ్చిన తర్వాత కొంతమందిలో బాగా వినిపించింది. ఇప్పుడేంటి, సామాజిక తెలంగాణ పార్టీ రిజిస్టర్ అయి ఉంది, అది ఆవిడే చేశారు అనేది ఇంకోటి వర్షన్ బయటకు వస్తుంది.
ఓకే.
సో ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా రాబోయే రోజుల్లో దుకాణం సర్దుకుంటుంది అనేది అనే యాంగిల్లో ఇప్పుడు చర్చ నడుస్తుంది. బీజేపీ తోటి కలిసి ప్రయాణం చేయబోతుంది అనేది ఒకటి వినిపిస్తుంది. మరి kavitha గారు కొత్త పార్టీ పెడితే కనుక పెడతారని అంటున్నారు చాలామంది, పెడితే కనుక ఎలా ఉంటుంది అనేది చూడాలి.
ఓకే. అట్లానే ఇప్పుడు ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారిది ఎట్లయితే అయిందో నెక్స్ట్ ఇక్కడ కూడా వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి అక్కడ ఎట్లయింది, ఇక్కడ వీళ్ళిద్దరికి కూడా సేమ్ అట్లా కాబోతుంది అన్నట్లు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి సార్.
రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు.
ఎస్.
రాజకీయాల్లో ఇదిగో ఇది జరగదు, వీళ్ళ అన్నా చెల్లెలు కాబట్టి ఇది జరగదు, అక్క తమ్ముళ్ళు కాబట్టి ఇది జరగదు, లేదా తండ్రి కొడుకులు కాబట్టి ఇది జరగదు అంటానికి లేదు. అనేక ఉదాహరణలు ఉన్నాయి.
తండ్రి కొడుకులు పోట్లాడుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి, అన్న చెల్లెలు పోట్లాడుకున్న సంఘటనలు మనం చూస్తున్నాం ఇప్పుడు డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్లో.
Yes.
సో కాబట్టి రాజకీయాలకి ఏది అతీతం కాదు.
Okay.
అందుకే సినిమా రచయిత ఒక అతను ఒక సినిమాలో రాశాడు, రాజకీయాలకి సబ్బు బిళ్ళ కుక్క పిల్ల ఏది అతీతం కాదనే యాంగిల్లో రాశారు. సో కాబట్టి రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు, జరిగే అవకాశం ఉంది.
Okay.
కాబట్టి అనూహ్యమైనటువంటి మార్పులు తెలంగాణలో మనం చూడొచ్చు అనే దానికి ఇప్పుడు జరిగినటువంటి ఈ సంఘటనని మనం ఉటంకించుకోవచ్చు.
Okay okay sir, thank you.